జయప్రదం చేయండి.
చేయండి చేయండి.
కార్మిక చట్టాల సంస్కరణలు వెంటనే.
నువ్వు కాదు, వాళ్ళందరినీ అలా పంపించండి. ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు జి వామనమూర్తి. జిందాబాద్ AITUC. కార్మికుల ఐక్యత, కార్మికుల.
దేశవ్యాప్తంగా ఇవాళ భారతదేశంలో కార్మిక వర్గం శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి సందర్భంలో భారతదేశానికి స్వతంత్రం రాకముందుపే ఈ దేశంలో ఉన్నటువంటి సంపద సృష్టికి మూలకరమైన కార్మికులకి చట్టాలు ఉండాలని, ఆ చట్టాల ద్వారానే కార్మిక సంక్షేమం ఉంటుందని భావించి AITUC ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి ఇవాళ 95 సంవత్సరాలు అలుపెరగక పోరాటాలు చేసి ఈరోజు ఈ దేశంలో కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి పని గంటలు కానీ, కనీస వేతనాల చట్టం కానీ, PF PSI చట్టాలు కానీ సాధించి ఈ దేశ కార్మిక వర్గానికి అందించిన ఘన చరిత్ర కలిగినటువంటి AITUC ఇవాళ 95వ సంవత్సరంలో అడుగెడతా ఉంది. కానీ ఏ స్ఫూర్తితో అయితే స్వతంత్ర పోరాటానికి ముందుగానే AITUC పోరాడి నిలబడి పోరాడుతుందో ఈ రోజు కూడా భారతదేశ కార్మిక వర్గానికి ఆ సమస్యల పరిష్కారం కాలేదు. ఈ రోజుకి కూడా దోపిడీ వర్గాల యొక్క పెత్తనం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. పెట్టుబడిదారీ వర్గం యొక్క పెట్టుబడిదారీ వర్గం యొక్క అహంకారానికి ఇవాళ కార్మిక వర్గం బలైపోతూ ఉంది. అదే సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు రెండూ కూడా మంచి రోజులు వస్తాయి అని చెబుతూనే ఇవాళ కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కించేటువంటి చట్టాలనేవి తీసుకొస్తున్నారు. స్వతంత్ర పోరాటానికి ముందే సాధించుకున్నటువంటి సంఘాల ఆధ్వర్యంలో సాధించుకున్న చట్టాలన్నింటినీ కూడా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కార్పొరేట్ సంస్థలు ఊడిగం చేస్తూ ఇవాళ చట్టాలనేవి సంస్కరణలు చేస్తూ ఉన్నారు. ఈ చట్టాల సవరణలకు వ్యతిరేకంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జెండాలకు వ్యతిరేకంగా, చట్టాల సవరణలకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలు AITUC ఆధ్వర్యంలో నాయకత్వాన సెప్టెంబర్ 2వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేశాం. ఈ సమ్మె సందర్భంగా ప్రభుత్వానికి కనువిప్పు జరిగి ఈ దేశంలో ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకి సామాజిక భద్రత కల్పిస్తూ ప్రతి కార్మికుడికి ESI, PF వంటి సౌకర్యాలు, కనీస సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలు ఇచ్చినట్టు ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి కార్మికులందరినీ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేయాలని, ఈ దేశంలో సకల కార్మిక వర్గానికి కార్మిక వర్గ రాజ్య స్థాపనతోనే ఈ దేశంలో విముక్తి పొందుతుందని చెప్పి కార్మిక వర్గం విముక్తి ఉందని AITUC భావిస్తుంది.